జగన్మోహన్ రెడ్డి గారి palnadu జిల్లా రెంటపాళ్ల పర్యటన రోజు ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి సింగయ్య తన మృతి దాని చుట్టూ తెలుగుదేశం పార్టీ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎంతటి హంగామా చేసి జగన్ మీద తీవ్ర దుష్ప్రచారం, తనను తీవ్రంగా బద్నాం చేశారో చూసాం. తన మీద పెట్టిన కేసు కొట్టేయమని జగన్ గారు హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఆ విచారణ సాగుతూ ఉంది. ఈ క్రమంలో ఇది మరో అనూహ్యమైన టర్ను తీసుకుంది. మృతి చెందిన సింగయ్య ఆ పెద్ద ఆయన వాళ్ళ భార్య గారు ఈరోజు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మీడియా ముందుకు వచ్చి. నా భర్త మరణం మీద నాకు అనుమానాలు ఉన్నాయి, ఆయనకు చిన్న చిన్న గాయాలే అయ్యాయి, చాలాసేపు అంబులెన్స్లోకి ఎక్కించలేదు, ఎక్కించిన తర్వాత అంబులెన్స్లోనే ఏమో జరిగింది, తన మృతి మీద మాకు అనుమానాలు ఉన్నాయి, అంబులెన్స్లోనే ఏదో జరిగింది, దాని మీద విచారణ జరగాలి అని చెప్పి వాళ్ళ భార్య గారు డిమాండ్ చేయడం ఇది ఒక అనూహ్యమైన టర్న్. అంతటితో ఆగలేదు. 50 మంది లోకేష్ తెలుగుదేశం మనుషులమని చెప్పి 50 మంది వచ్చారని, మేము మీ కుల కులమేలే, మంది మంది ఒకటే కులం అని చెప్పి వాళ్ళకేం తెలియదు పాపం ఆవిడకు వాళ్ళకు పోయినారంట, మీది నాది ఒకటే కులం, ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టు అంటున్నారట. తర్వాత పోలీసులు వెళ్ళారట, ఏదో వీడియో చూపించి ఈ సంతకాలు పెట్టి దీని మీద అంటున్నారట. అందరూ జగన్ గారికి వ్యతిరేకంగానే మమ్మల్ని సంతకాలు పెట్టు మాట్లాడంటున్నారు. మేము జగన్ గారికి వ్యతిరేకంగా అట్లా చేయలేము, మా ఆయన మరణం మీదే మాకు అనుమానాలు ఉన్నాయి, అంబులెన్స్లోనే ఏమో జరిగింది, బాగున్న మనిషి చిన్న చిన్న గాయాలైన మనిషిని ఎలా చనిపోతాడు అని చెప్పి స్వయాన వాళ్ళ భార్య గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగానే చాలా ట్విస్ట్ ఇందులో. చాలామంది కొన్ని వీడియోలు ఫస్ట్ నుంచి షేర్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రమాదం జరిగిన తర్వాత కాలు మీద కాలు వేసుకొని అదే పడుకొని ఉన్న వీడియో ఉంది కదా, వాళ్ళ భార్యకు నంబర్ డయల్ చేసి, లేదంటే వాళ్ళ మేనల్లుడికి డయల్ చేసి పోలీసులు రోడ్డు దాటించుకొని ఆయన్ని పిలుచుకొని పోతూ ఉన్నారు. మరో వీడియోలో ఏమో అంబులెన్స్లో ఎక్కిస్తూ ఉన్నారు. మొత్తం మీద చాలా ప్రశ్నలకు క్లారిటీ రావాల్సి ఉంది. అసలు ఆ వీడియో తీసిన వాళ్ళు ఎవరో కూడా ఇప్పటికీ తెలియదు. సో ఇప్పుడు సింగయ్య భార్య గారు వచ్చి ఈ మొత్తం ఆయన మరణం మీదనే అనుమానాలు వ్యక్తం చేయడం చాలా చాలా అనూహ్యమైన ట్విస్ట్.